బాగా పెన్నెం బాగా వేడి కావాలా. వేడైన తర్వాత ప్రశాంతంగా జొన్న రొట్టెని పెట్టుకొని చేతి మీద వస్తుంది, నిలబడుతుంది. దీన్ని ఇటు వేసుకోవాలి, అంతే, సింపుల్. జొన్న రొట్టె ఏందో వాళ్ళే ఆడపిల్లలు చేస్తారు, మగ పిల్లలు చేయరు అనేది ఏముండదు. కొంచెం చేసుకోవాలి, ఎందుకంటే కొంచెం హెల్తీగా ఉంటాం. బయట ఫుడ్, జంక్ ఫుడ్ తినడం వల్ల మనకి ఇంకా ఆరో అనారోగ్యాలు ఇవి మన తాతలు ముత్తాతలు అన్నీ ఇవి తినే బాగా గట్టిగా ఉన్నారు. ఇవే తినాల్సింది మనం. అప్పుడే ఇంకా కొంచెం ఇది కాలిన తర్వాత దీని మీద కొంచెం నీళ్లు చల్లుకొని కొంచెం తిప్పేసుకుంటే అయిపోయా, బాగుంటుంది. చల్లుకుని ఇదేం పెద్ద బ్రహ్మ, మాకేం ఏం పెద్ద బ్రహ్మ విద్య ఏం కాదు. ఇంటికాడ మనం చూసి నేర్చుకునేది తప్ప అమ్మ చేస్తుంటే చూసి నేర్చుకునేది. అది ఇప్పుడు ఇన్ని సంవత్సరాల తర్వాత ఢిల్లీ లాంటి ప్రదేశాల్లో ఉద్యోగాలు చేసేటప్పుడు ఇప్పుడు గుర్తొస్తుంది, ఇప్పుడు పనికి వస్తుంది. ఇది ఇలా రండి, ఇలా రండి, ఇలా రండి, ఇలా ఉండాలి జొన్న రొట్టె. ఇట్లా కాల్చుకోవాలి, రెండు పక్కల నీట్గా కాల్చుకుంటే బాగా మనం తినొచ్చు. ఏదైనా పప్పులో కానీ ఏదైనా కూరలో కానీ బాగుంటుంది, ఆరోగ్యానికి మంచిది. మన బాడీలో కొంచెం ఎంకలు కూడా కొంచెం గట్టిగా పడతాయి, బాగుంటుంది. కొంచెం రెండు పక్కల బాగా నీట్గా కాల్చుకొని రోజు నైట్ పూట ఒక రెండు జొన్న రొట్టెలు తిన్నామంటే కొంచెం బాగా హెల్తీగా బాగా ఉంటాం.